చెప్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా పోలీసులు ఎవరైతే పోలీసులు ఎవరైతే చంద్రబాబు మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఇప్పటికైనా చెప్తా ఉన్నా ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ